శబరిమల మకర జ్యోతి 2026 సంవత్సరం తేదీ మరియు సమయం గురించి మీరు ఆలోచిస్తున్నారా? అయితే మీరు సరైన ప్లేస్కి వచ్చారు. ఈ దివ్య జ్యోతి దర్శనం అనేది కేవలం ఒక్క క్షణమే కాదు, జీవితమంతా మార్చేసే ఆధ్యాత్మిక అనుభవం. జనవరి 14, 2024న జరిగే ఈ మాయా జ్యోతి మా అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహాన్ని సూచిస్తుందని భక్తులు నమ్ముతారు. ఇది మకర సంక్రాంతి రోజు సూర్యుడు ధనుర్రాశి నుండి మకర రాశికి మారే సమయం. మీరు ఇప్పటికే ప్లాన్ చేస్తున్నారా? వెయిట్ చేయకండి, మరిన్ని డీటెయిల్స్ నేను మీకు చెప్తాను. శబరిమల మకర జ్యోతి అనేది శ్రీ అయ్యప్ప స్వామి యొక్క దైవిక రూపం. ఇది పొన్నాంబలుడు ఇంపుపై కనిపించే 3 సార్లు మెరిసే లైట్. దాదాపుగా 4 కిలోమీటర్ల దూరంలో ఉండి సాయంత్రం తర్వాత ఆకాశంలో ఆవిర్భవిస్తుంది. ఇది కేవలం మనుషులు చేసినదే కాదు, స్వామివారి ఆశీర్వాదము. పురాణాల ప్రకారం అయ్యప్ప అవతారాల్లో మాణిక్య వెంకటేశ్వరుడు రూపంలో 18కి పైగా ఎక్కి జ్యోతిగా మారినట్టు, అలాగే కేరళలో దొంగలను నాశనం చేసి లైట్ అయ్యాడట. ఇది మాలయారం గిరిజనుల సంప్రదాయం. వారు ఆ పర్వతాల్లో నివసిస్తూ ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఏమాత్రం సైన్స్ ఎవిడెన్స్ లేకపోయినా భక్తి యొక్క శక్తి ఇక్కడే కనిపిస్తుంది. మెయిన్ పాయింట్స్కి వస్తే శబరిమల మకర జ్యోతి 2026 తేదీ మరియు సమయం ఏంటంటే జనవరి 14వ తేదీ బుధవారం సాయంత్రం 6 గంటల నుండి 8 గంటల మధ్య సూర్యాస్తమయనంతరం కనిపిస్తుంది. 3 సార్లు మెరిసి కనపడకుండా పోతుంది. అది కూడా ఒక్క క్షణాల్లో. మీరు ప్లాన్ చేస్తే మకర విలక్కు మహోత్సవం డిసెంబర్ 30 నుండి జనవరి 20 వరకు ఉంటుంది. శబరిమల మకర జ్యోతి 2026 తేదీ మరియు సమయం మాత్రమే కాదు, దాని అర్థం కూడా గట్టిగా పట్టుకోవాలి. ఇది పాపాల నుండి విముక్తి, మున్నడ జన్మల పుణ్యాల ఫలితమని చెప్తారు. దేశవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులు వచ్చి గంటల తరబడి కాపాడతారు. మకర విళక్కు పండుగలో ఇది క్లైమాక్స్. స్వామివారు తమ భక్తులకు నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పినట్టు. హిందూ కాల్చక్రంలో ఇది ఒక మైల్ స్టోన్, కొత్త సంవత్సరానికి శుభారంభం. మీరు దర్శించగలిగితే జీవితం మారిపోతుంది. ఇది జోక్ కాదు, రియల్ ఫీలింగ్. సంప్రదాయాలు మరియు రిచువల్స్ ఎలా జరుగుతుంది 2026. ఇప్పుడు కొంచెం ఫన్ పార్ట్. తిరువభరణం ప్రామ్ పందల రాజులు చేసిన ఈ గోల్డ్ జ్యువెల్స్ 3 రోజులు ప్రాసెషన్లో పండల నుండి శబరిమలకు వస్తాయి. జ్యోతి దర్శనానికి రోజు ముందు సాయంత్రం టెంపుల్లో అలంకరించబడతాయి. మలయాళం ట్రైబ్ వాళ్ళు పర్వతాల్లో విళక్కులు వెలిగించి ఉత్సవ సీన్ సెట్ చేస్తారు. మీరు వ్రతం పాటిస్తూ ఇరుముడి ధరించి వెళితే అది డబుల్ ఎంజాయ్. కానీ జాగ్రత్త, క్రౌడ్లో లాస్ట్ మైల్ వాకింగ్ కష్టమే, స్వామి సహాయం తప్ప. భక్తులు సోషల్ మీడియా స్పందనలు ఎలా ఉంది? ఎగ్జైట్మెంట్ అబ్బా! సోషల్ మీడియాలో ఇప్పటికే హైప్ స్టార్ట్ అయింది. ట్విట్టర్, ఫేస్బుక్లో భక్తులు 2026 మకర జ్యోతి కోసం వెయిటింగ్ అని పోస్టులు పెడుతున్నారు. కొందరు ఇది మా లైఫ్ టైం డ్రీమ్ అంటూ షేర్ చేస్తున్నారు. మరికొందరు ప్రభుత్వం అరేంజ్మెంట్స్ మెరుగ్గా చేయాలని సజెషన్స్ ఇస్తున్నారు. పోలీస్, గవర్నమెంట్ సైడ్ నుంచి ఇప్పటికే అలర్ట్లు వస్తున్నాయి. Online booking, traffic control plans, people's response, ఒక్క మాట జోష్. మీరు కూడా జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. అంతా ఇక్కడే ఫ్రెండ్స్. 2026 శబరిమల మకర జ్యోతి 2026 తేదీ మరియు సమయం నుండి మీ మైండ్లో పెట్టుకోండి. స్వామి కరుణ కలగాలని ప్రార్థిస్తున్నాను.